రెడ్ బుక్ రాజ్యాంగము నువ్వు ఒక్కనివే రాస్తున్నావు రెడ్ బుక్. ఇక్కడ ప్రతి ఒక్కరూ రాస్తున్నారు, ప్రతి కార్యకర్త రాస్తున్నారు. ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఎవరెవరు ఏమేం చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తప్పదు, శిక్ష తప్పదు, మూల్యం చెల్లించుకోక తప్పదు. చేస్తే మంచిది, మేము కూడా ఆహ్వానిస్తాం. డెఫినెట్గా పూర్తి కావడమే మా అందరి ఆశయము. ఎందుకంటే ఇదొకటే కాదు, విభజన హామీలు అన్నీ కూడా అమలు చేస్తే చాలా మంచిది. ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పేసి నువ్వు పోయావు, సో అది కాకోకుండా ఈ రాష్ట్రానికి ఇస్తే మంచిది అన్నమాట. సో ఇదే కాదు, అన్ని విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలు నెరవేరిస్తే చాలా మంచిది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే తీసుకొస్తే చాలా మంచిది కదా. ఊరికే ఇటువంటి సూపర్ సిక్స్లు 143 ఇంతకుముందు ఎలక్షన్స్లో దాదాపు కొన్ని 675 హామీలు ఇవన్నీ ఇచ్చి ఒక్కటి చేసిన పరిస్థితి లేదు. నువ్వు ఇది కూడా kadapa లో వచ్చినావు కాబట్టి, మేమందరం ప్రతి పార్టీ డిమాండ్ చేసింది కాబట్టి విభజన చట్టానికి సంబంధించిన హామీలు అమలు చేయి, స్టీల్ ప్లాంటు నువ్వు అనౌన్స్ చేయి అని చెప్పి చెప్పినాం కాబట్టి అది ఊరికేదో చెప్పినాడు తప్ప నిజంగా చేస్తే చాలా సంతోషిస్తాము అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. <laughs> ఇది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే వితౌట్ నోటీస్ ఈడ kadapa లోనే కాదు, త్రూఅవుట్ రాష్ట్రంలో ఎక్కడ వితౌట్ నోటీస్తో ఇంతకంటే డబలు ఎక్కడైనా వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
నిన్న kadapa లో.
పాత వీడియోలన్నీ ఒక్కసారి చూసుకోమనండి, ఎవరు ఏందని. ఇది దాదాపు 2-3 నెలల నుంచి ప్లాన్ చేసి ఈ రాష్ట్రం నుంచే కాదు, పక్క నుంచి తమిళనాడు నుంచి, ఈ పక్క నుంచి బెంగళూరు నుంచి డ్వాక్రా వాళ్ళను బెదిరించి మీకు లోన్లు ఇయ్యము అని చెప్పేసి, ఉపాధి వాళ్లకు మీకు ఉపాధి అనేది ఉండదు, మీ గ్రూపే తీసేస్తామని చెప్పేసి బెదిరించి, పోలీసు వాళ్ళు కూడా బెదిరించి కేసు పెడతామని ఈ రకంగా బెదిరించి తీసుకొచ్చినారు తప్ప అది కూడా లేదు. అది కూడా మందు ఇచ్చి, బిర్యానీ పొట్లాలు ఇచ్చి, అన్ని రకాలైన సౌకర్యాలు కల్పజేసి డబ్బులు 2000 రూపాయలు డబ్బులు ఇచ్చి అది కూడా వచ్చినారు తప్ప ఇంకోటి లేదన్నమాట. రాప్తాడు సిద్ధం సభలో ఒక దాంట్లో కూడా 10% కూడా ఇది ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట.